Hello friends, welcome back to our channel. Puri Jagannatha Swamy ఆలయాన్ని ఎప్పుడైనా దర్శించుకున్నారా? ఒడిశాలోని పూరి పట్టణంలోని ఈ ఆలయం భారతదేశ ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. పూరి జగన్నాథ స్వామి పుణ్యక్షేత్రం నీలాద్రి కొండపై ఉంటుంది. దీనికే నీలాచలం, నీలగిరి, నీలాద్రి అని పేరు. బంగాళాఖాతంలో తీరంలో వెలిసిన ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారి విగ్రహం వేపదారుతో ఉన్న శిల్పం. వేప చెట్టు చెక్కతో శ్రీకృష్ణ, బలరాము, సుభద్రల విగ్రహాలు ఉంటాయి. 12 ఏళ్లకోసారి కొత్తదారు విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠ చేస్తారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైత్ర, ఫాల్గుణ మాసాల్లో నవకళేబరోత్సవ రథోత్సవాలు నిర్వహిస్తారు. రథోత్సవంలో 3 రథాలు ఉంటాయి. అతిపెద్ద రథం జగన్నాథుడి రథం. ఈ రథం ఎత్తు 45 అడుగులు ఉంటుంది. దీనినే నందిఘోష అంటారు. దీనిపై గరుత్మంతుడి జెండా ఎగురుతుంది. మరొక రథంలో బలభద్రుడు, ఇంకో రథంలో సుభద్ర వేయించేస్తారు. ఏటా రథాలను కొత్తగా నిర్మిస్తారు. ఉత్సవం ముగిసిన వెంటనే వాటిని కాల్చివేస్తారు. రథోత్సవంలో జగన్నాథుడి రథం ప్రారంభం కావడానికి ముందు స్థానిక ఆచారం ప్రకారం అర్చకులు అశ్లీల పదాలు పలుకుతారు. ముందుగా బలభద్రుని రథం, తర్వాత సుభద్ర రథం, చివరగా జై జగన్నాథ నినాదాల మధ్య జగన్నాథ రథం కదులుతుంది. ఈ 3 రథాలు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిచా ఆలయాన్ని చేరుకుంటాయి. అక్కడ అమ్మవారిని జగన్నాథుని సరసన కొద్దిసేపు వేయించేపు చేసి తిరిగి వెనక్కి తీసుకుని వెళ్తారు. ఈ రథం గుండిచ చేరుకోవడానికి 12 గంటలు, తిరిగి జగన్నాథ స్వామి ఆలయం చేరుకోవడానికి 12 గంటలు పడుతుంది. మొత్తం 12 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. శ్రీకృష్ణుడి నిర్యాణం అనంతరం అంత్యక్రియలు జరిగినప్పుడు పార్థివ శరీరంలో నాభి భాగం కాలలేదు. ఆ భాగాన్ని సముద్రంలో పారవేశారు. అది కొంతకాలానికి సముద్రంలో నల్లటి విష్ణుమూర్తి శిలగా మారింది. విశ్వసముడిని సవర జాతికి చెందని గిరిజనుడికి ఈ శిల దొరుకుతుంది. ఈ విగ్రహాన్ని నీలమాధవుడి పేరుతో ప్రతిష్ఠించి విశ్వసముడు పూజలు చేస్తుండేవాడు. అతడు సమర్పించే అన్నం, పండ్లను విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి తినేవాడు. ఈ విషయాన్ని నారదుడు మాలవదేవుడు రాజు ఇంద్రద్యుమ్నుడికి తెలుస్తుంది. దీంతో రాజు తన మనుషులను పంపి వెతికిస్తాడు. ఇందులో ఓ బ్రాహ్మణుడు రాజుకు నీలమాధవుడి జాడ చెబుతాడు. ఇంద్రద్యుమ్నుడు వెళ్లి చూడగా విగ్రహం అదృశ్యమవుతుంది. ఓ రాత్రి విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రద్యుమ్నుడికి కలలో కనిపిస్తాడు. అశ్వమేధ యాగం చేస్తే తన విగ్రహం చెక్క రూపంలో సముద్రంలో లభిస్తుందని చెబుతాడు. ఇప్పటి గుండిచా ఆలయం వద్దే ఆ రాజు అశ్వమేధ యాగం చేస్తాడు. తరువాత సముద్రంలో ఆ రాజుకు ఒక పెద్ద చెక్క దుంగ కొట్టుకుని వస్తూ కనిపిస్తుంది. శిల్పులను పిలిపించి విష్ణుమూర్తి విగ్రహం చెక్కాలని కోరుతాడు. అయితే ఆ శిల్పులు పని ప్రారంభించగానే పనిముట్లు పని చేయకుండా పోతాయి. ఇదే సమయంలో విష్ణుమూర్తి స్వయంగా ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. ఆ పని తాను పక్క గదిలో 21 రోజులు చేసి పడతానని, ఎవరూ మధ్యలో వచ్చి తలుపులు తెరవకూడదని చెబుతాడు. కానీ 15 రోజులకే ఆ రోజు కుతూహలం కొద్దీ తలుపు తెరవగా విష్ణుమూర్తి అదృశ్యమవుతాడు. విగ్రహాలు అసంపూర్తిగా ఉంటాయి. నడుము కింది భాగం, కాళ్ళు చేతులు లేకుండానే విగ్రహం ఉంటుంది. ఇంద్రద్యుమ్నుడి తాను చేసిన పనికి పశ్చాత్తాపడతాడు. ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.